పడ్డారు. నీకోసం కష్టపడే అన్వేషకులుగా వారు కొనసాగుతూ ఉన్నారు. ఈ దినాన్న నీ సన్నిధానంలో మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మరి మా సాక్ష్యం ఎటు రీతిగా ఉందో మమ్మల్ని మేము ప్రశ్నించుకుంటూ ఉన్నప్పుడు మాకు అప్పగించిన పనిని జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని కొనసాగించేటువంటి యోగ్యత, తద్వారా నీవిచ్చు ఆశీర్వాదాలు స్థిరపరచుకునేటువంటి యోగ్యులుగా మేము ఉండగలగటానికి నీ సహాయం మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ రాత్రికాల సమయమందు చేరివచ్చిన సంఘమంతటిని కూడా దీవించండి ప్రభువా. శతవార్షిక రూపాంతర దేవాలయ కుటుంబాలన్నీ కొన్ని పాద నిలబడి ఉండగా ప్రభువా, ఏ ఉద్దేశాలు ఏ ఆలోచన కలిగి ప్రభు నీ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో హృదయ అంతరింద్రియమైనటువంటి దేవుడు తండ్రి, ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన మీరు అంగీకరించండి. నీ సమాధానంతో వారి జీవితాలు నింపమని వేడుకొనుచున్నాము దేవా. ఉదయకాల స- ఈ రాత్రికాల సమయం అందు ప్రభా చేరి వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించండి. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, శారీరక రుగ్మతల చేత సతమతమవుతూ ఉన్నారో వారి వారి కుటుంబాలు నీ కృపను అందించమని వేడుకొనుచున్నాం. గర్భవతులుగా బిడ్డలను, బాలింతలుగా బిడ్డలను, గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న కుటుంబాలను దీవించండి ప్రభా. నీ సమాధానం వారి జీవితాలు స్థిరపరచమని వేడుకొనుచున్నాము దేవా. ఈ రాత్రికాల సమయమందు శతవార్షిక రూపాంతర కుటుంబాలను, మా సంఘ అడ్మినిస్ట్రేటివ్ బాడీని, యాజకులైన వారిని, సంఘ పరిచారకులైన వారిని దీవించి నీ కృప చొప్పున సంరక్షించమని వేడుకొనుచున్నాం. మరి కొద్ది దినాలలో నూతన సంవత్సరం ప్రవేశించబోతుండగా ప్రభా, మీరు మాకు అప్పగించిన పనిని నమ్మకంగా కొనసాగింపజేస్తూ నీ కృపకు మరింత పాత్రలు కాగలగటానికి నీ సహాయము, నీ కాపుదల మాకు మా కుటుంబాలకు మీరు అందించి నీ కృప చొప్పున సంరక్షించి మీరే మహిమ పొందుకుని సమాధానముతో నింపమని మా ప్రభువును విమోచకుడునైన యేసయ్య వారి ఘనమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయము. మేల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధాలు క్షమించు. శోధనను తేక కీడును తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే నావు తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన మనందరికును మరి గొర్రెల కాపల వలె మంచి సాక్ష్యాన్ని కలిగి జీవించాలని నిశ్చయించుకున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క బిడ్డకు తోడుగా ఉండి కాపాడి సకల ఆశీర్వాదములతో సంరక్షించును గాక.
ఆమేన్.
రాత్రి అయినా నేడబాయకుము, దాత్రిపై చీకటులు క్రమేణో సహాయ మేమియు లేని వారికి సహాయుడన వాసిపో.